హాయ్ అండి, నమస్తే.
మేడం రండి మేడం, ఏం చూస్తారు?
ఆ, మా ఫ్రెండ్ పెళ్ళి ఉందండి. పెళ్లిలో మేమే హైలైట్ అయిపోవాలి. మంచి నెక్లెస్లు చూపించండి.
ఓకే మేడం, చూడండి, ఇవైతే కనుక న్యూ మోడల్స్ అండి. జస్ట్ ఇప్పుడే మేక్ ఓవర్ నుంచి అయితే షోరూమ్ కి తీసుకురావడం జరిగింది. మీకు ఇవైతే కనుక చాలా బాగా సెట్ అవుతాయి.
నీకు ఇచ్చిన బిల్డప్ వీళ్ళు పెద్ద పెద్ద సెట్లు చూపిస్తున్నారే, మన బడ్జెట్ లో లేదే, మన బడ్జెట్ లో చూపించమని చెప్పవే.
మేడం వన్ మినిట్ అండి, మీ డిస్కషన్ అయితే నేను విన్నాను. మీరు ఏంటంటే అంత ప్రెజర్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. మీరైతే ఎక్కడెక్కడ కార్పొరేట్ కంపెనీలో లేరు మేడం. వెంకటరమణ కట్టుగాజు లాంటి జ్యువెలరీస్ లో అయితే మీరు ఉన్నారు. ఇక్కడికి వచ్చేసరికి మీకు అన్ని కూడా చాలా అంటే చాలా ఈకో ఫ్రెండ్లీ మీకు వస్తాయి వెయిట్స్ అన్ని కూడా. ఈ హారం వెయిట్ ఎంత ఉండొచ్చు అనుకుంటున్నారు?
మ్మ్, ఒక వంద గ్రాములు ఉండొచ్చు.
అమ్మో, వంద గ్రాముల అంటే ఓ పది లక్షల దాకా ఉంటుంది.
లేదు మేడం, మీరు అంత టెన్షన్ అయితే పడక్కర్లేదు. ఇది వచ్చేసరికి మీరు బయట నైన్ వన్ సిక్స్ లో చేపించుకున్నట్టయితే కనుక మీరు అన్నట్టు hundred grams one twenty grams ఉంటుంది మేడం. బట్ మీరున్నది వెంకటరమణ కట్టుగాజు లాంటి జ్యువెలరీస్ లో. ఇక్కడ అన్ని కూడా లైట్ వెయిట్ లో బడ్జెట్ లోనే ఉంటాయి. ఈ హారం వచ్చేసరికి మేము ఓన్లీ పదిహేను గ్రాముల్లోనే తయారు చేసామండి. పదిహేను గ్రాములు అంటే మీకు ఈ రోజు ప్రైసింగ్ నియర్ బై మీరు ఒక పది లక్షలు పెట్టి కొనుక్కున్న ఐటమ్ మా దగ్గర వచ్చేసరికి ఒక లక్ష యాభై వేల రూపాయల్లోనే వచ్చేస్తుంది.
అక్క
అంతేకాదండి, మా దగ్గర వచ్చేసరికి మీకు ఒక గ్రాము నుంచే నల్లపూసలు, హాఫ్ గ్రామ్ నుంచే ఇయర్ రింగ్స్, ఇలా చెప్పుకుంటూ పోతే రెండు గ్రాముల నుంచే బ్యాంగిల్స్ అండి. Number of models, number of items కూడా మా దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. అంతేకాదండి, మీరు బయట కార్పొరేట్ కంపెనీలో చూసుకుంటే నవ్వారైడర్స్ మనకి వేస్టేజ్ మీద కూడా ఫైవ్ పర్సెంట్ ఇంకా వేస్టేజ్ అనేది మనకి జిఎస్టీ యాడ్ చేయడం జరుగుతుంది. మన వెంకటరమణ కట్టుగాజు లాంటి జ్యువెలరీస్ లోకి వచ్చేసరికి నో వేస్టేజ్ మేడం. That మీరు లైఫ్ టైం ఐటమ్ యూజ్ చేసుకోవచ్చు. మీరు ఫర్ సపోజ్ నైన్ వన్ six లో ఒక ఐటమ్ కొన్నారు, అక్కడ ఎక్కడైనా ఒక స్టోన్ ఊడిపోయింది, మీరు ఏం చేస్తారండి? మళ్ళీ మీరు మార్కెట్లోకి వెళ్ళి కంసాలని పట్టుకుని కంసాల చుట్టూ తిరిగి అది సెట్ చేయించుకుంటారు. ఇక్కడ వచ్చేసరికి మీకు అటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఏమి ఉండవండి. మీరు ఎనీ టైం రావచ్చు, ఎప్పుడు వచ్చినా కూడా మీకు ఫ్రీ సర్వీస్. మీరు ఐటమ్ యూజ్ చేసుకుని మీరు ఫైవ్ ఇయర్స్ వాడండి, టెన్ ఇయర్స్ వాడండి, ట్వంటీ ఇయర్స్ వాడండి, మీకు టైం పీరియడ్ లేదు. Life time free service. At the same time మీరు రిటర్న్ ఎప్పుడు చేసుకున్నా కూడా sixty percent cash back.
Wow
అక్క, కరెక్ట్ షాప్ కి తీసుకొచ్చావే.
ఇంకేంటి మేడం, హ్యాపీగా మీకు కావాల్సిన ఐటమ్స్ అన్ని పర్చేస్ చేసుకోండి. మీకు ఏమేమి మోడల్స్ కావాలనుకుంటారో అన్ని సెలెక్ట్ చేసుకోండి.
అర్జెంట్ ఇక్కడ ఉన్న మోడల్స్ అన్ని కూడా సెలెక్ట్ చేసేసుకుంటా నేను.
అక్క, నాకు ఐడియా వచ్చింది. బావ దగ్గర ఉన్న క్రెడిట్ కార్డ్ తవే, ఇవన్నీ కొనేసుకొని మనిద్దరం లక్ష్మీదేవులు అయిపోదాం.
అయ్య బాబు, నిజంగానే లక్ష్మీదేవులు అయిపోయామే.
అయ్యో, నా ఒళ్ళంతా బంగారమే, నాకు సిగ్గేస్తుంది బాబు.